Yes, and also R C B మన విరాట్ కోహ్లీ జెర్సీ నెంబర్ కూడా ఎయిటీన్. ఈసారి ఎయిటీన్త్ సీజన్ డెఫినెట్లీ వస్తుందని చెప్పి అంటున్నారు. బట్ స్టిల్ మీరు అన్నట్టుగా చాలా సైలెంట్గా కూడా ఉంటున్నారు. సో ప్రాబిలిటీ ఉంది కదా, ఛాన్సెస్ అయితే డెఫినెట్లీ.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఈ సైలెంట్ ప్రాబిలిటీ, ఇది మీన్ సైలెన్స్గా వెళ్ళే స్ట్రాటజీ అనేది ఉన్నది చాలా వైలెంట్గా ఉంటుంది. సో మేబీ వాళ్ళ టీం అయితే ఇప్పటికీ చాలా, I mean వాళ్ళు ఎక్కడ మేము ఇది ఉన్నది ఇది లేదు అని ఐ- బయటికి రానివ్వట్లేదు.
ఓకే.
చాలా ప్లాన్డ్గా జాగ్రత్తగా వెళ్తున్నారు. సో మేబీ వాళ్ళ రిసోర్స్ని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటున్నారు. బ్యాటింగ్లోను బౌలింగ్లోను ఎంత రిసోర్సెస్ని ఎలా వాడుకోవాలో అలా పర్ఫెక్ట్గా వాడుకుంటున్నారు. మేబీ హండ్రెడ్ పర్సెంట్ నాకౌట్స్కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి వాళ్ళవి. ఆ నాకౌట్స్లో వాళ్ళు క్యాప్టెన్సీ, మీన్ మనకి క్యాప్టెన్సీ కూడా చాలా బాగా చేస్తున్నాడు రజత్ పటిదార్. సో మేబీ అది ఇంకా కంటిన్యూ చేస్తే ఇంకా బాగుంటుంది. లైక్ మనకి ఇప్పటివరకు ఆర్సీబీకి only domestic, I mean home గ్రౌండ్లోనే గెలిచే ఎక్కువగా ఉండేది విన్నింగ్ ప్రాబిలిటీ. బట్ ఇప్పుడు బయట కూడా ఇప్పటివరకు సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ గెలవని మ్యాచ్లు కూడా గెలుస్తున్నారు. లైక్ చెన్నై లాంటి పిచ్చెస్ పైన ఆ, చాలా, I mean fifteen years తర్వాత గెలవడం చెన్నైలో, చెన్నై పైన, కేకేఆర్తో కేకేఆర్లో, I Mean కోల్కతాలో, ముంబైతో ముంబైలో ఇలా గెలవడం అనేది వాళ్ళ స్ట్రాటజీస్ని మనకు వాళ్ళ స్ట్రెంగ్త్ని చెప్తున్నాయి.
okay.
మేబీ వాళ్ళ స్ట్రెంగ్త్ ఇంకో టూ త్రీ మ్యాచెస్లో తెలిసిపోతుంది కంప్లీట్గా వాళ్ళ ఎంత పర్ఫెక్ట్గా స్ట్రాంగ్గా ఉన్నారు అనేది.
ఓకే, ఇప్పుడు స్ట్రగ్లింగ్ టీమ్స్ అంటే మనము సిఎస్కే, ఎస్ఆర్హెచ్ అండ్ ఎంఐ అనుకోవచ్చా?
ఆ, మనము సిఎస్కే, మీన్ ఇక్కడ మనకి మూడు టీంలలో స్పెషల్లీ ఎంఐ అండ్ సిఎస్కే అని చెప్పొచ్చు. ఎస్ఆర్హెచ్ హండ్రెడ్ పర్సెంట్ కంబ్యాక్ ఇస్తుంది. వాళ్ళ స్ట్రెంగ్స్ బాగున్నాయి. బట్ వాళ్ళు కంప్లీట్గా బ్యాటింగ్ పైన వెళ్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు రీచ్ అవుతారు. జస్ట్ ఆ ఒక్క చేంజ్ పైన టాప్ ఆర్డర్లో వాళ్ళు ఒక చేంజ్ తీసుకొస్తే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఎక్కడ వాళ్ళు అన్స్టాపబుల్గా వెళ్ళిపోతూ ఉంటారు.
Okay. Okay.
Like MI మాత్రం కంప్లీట్గా స్ట్రగుల్లో ఉందని చెప్పొచ్చు. సిఎస్కే ఇప్పుడు ధోని క్యాప్టెన్సీ వచ్చింది, ఇది మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
ఓకే.
సో ధోని ఏం చేస్తాడనేది కూడా మనము చెప్పలేము. పర్ఫెక్ట్ ఫస్ట్ మ్యాచ్ కొద్దిగా డిసప్పాయింటింగ్, I mean expect చేయలేరు అంత స- ధోని క్యాప్టెన్సీలో ఓడిపోతుందని.
Okay.
But second మ్యాచ్లో మళ్ళీ చూపించాడు what is Dhoni అని. ఓ నెక్స్ట్ ఇంకో టూ మ్యాచెస్ చూస్తే ధోని ఎంతవరకు ఆ టీంని సస్టైన్ చేయగలుగుతాడు అనేది కూడా తెలిసిపోతుంది.
బట్ ధోని ఫ్యాన్స్ కి ధోని రావడము is like biggest thing, team గెలిచిందా లేదా అన్నదానికన్నా.
ఇప్పుడు క్యాప్టెన్సీ వచ్చింది, అది ఇంకా హైలైట్ అయిపోయింది.
అవునవును, exactly.
So maybe fans full happy and Dhoni కూడా దానికి తగ్గట్టు సెకండ్ మ్యాచ్లోనే చూపించాడు ధోని స్టిల్ ఎట్ అని.
ఓకే.
మేబీ నెక్స్ట్ ఇంకో టూ మ్యాచెస్ చూస్తే తెలిసిపోతుంది ఆ టీంని ధోని ఎక్కడి వరకు తీసుకెళ్తాడు అనేది.
ఓకే, సో మీరు ఇందాక చెప్పినట్టుగా ధోని స్ట్రాటజీ ఎలా ఉంటుంది అంటే మీరు చెప్పారు సిచ్యువేషనల్ స్ట్రాటజీ ఉంటుంది దాన్ని బట్టి అని చెప్పి. బట్ ఫర్దర్ మ్యాచెస్లో మనము ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అఫ్ కోర్స్ ఫిట్నెస్ లెవెల్స్లో చూసుకుంటే స్టంప్ అవుట్ చేయడం అదంతా కూడా బాగుంది. బట్ బ్యాటింగ్లో వచ్చేసరికి నువ్వు అంత ఎక్స్పెక్ట్ చేయలేం కదా.
హండ్రెడ్ పర్సెంట్ ధోని బ్యాటింగ్లో కూడా మనకి ఇప్పుడు ఏంటంటే లైక్ ఫిఫ్టీన్ ఓవర్స్ తర్వాతే బ్యాటింగ్లోకి వస్తాడు. అంతకన్నా ముందు రావడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఆ ఫిట్నెస్ లెవెల్స్, సింగిల్ డబుల్స్ తీయడము, ఆ ఫిట్నెస్ లెవెల్స్ ఆయనకి ఇంకా మెయింటైన్ చేయడం కష్టము ఈ ఏజ్లో.
మేబీ ఫిఫ్టీన్ ఓవర్ తర్వాత వచ్చి ఫినిష్ చేస్తే అక్కడ మనకి ఆ హిట్టింగ్ మూమెంట్ ఉంటుంది, స్లాగ్ ఓవర్స్ కాబట్టి ఆ టైంలో మీన్ ఫీల్డర్స్ కూడా చాలా టైర్డ్ అయ్యి ఉంటారు. ఆ టైంలో ఆయనకి యూటిలైజ్ చేసుకుంటాడు. బట్ పైన మనకి ఆయన ఎవరి త్రూ యూటిలైజ్ చేసుకుంటాడు, లైక్ ఇప్పుడు యంగ్ స్టార్స్ ఉన్నారు, వాళ్ళని ఎలా యూటిలైజ్ చేసుకుంటాడు, వాళ్ళకి ఎలాంటి మోటివేషన్ ఇస్తాడు, ఎలాంటి స్ట్రెంగ్త్ ఇస్తాడు వాళ్ళకి అనేది డిపెండ్ అయి ఉంది. ఇంకో టూ మ్యాచెస్లో ఇంకా మే చేంజెస్ జరుగుతాయి హండ్రెడ్ పర్సెంట్ బ్యాటింగ్ ఆర్డర్లో. ఆ చేంజెస్ పైన డిపెండ్ అయ్యి సిఎస్కే ఫ్యూచర్ ఉంది ఈ- ఈ సీజన్లో.
ఆ, విజయ్ శంకర్, రాహుల్ త్రిపాఠి అండ్ దీపక్ కూడా మనకు సిఎస్కేలో చూస్తుంటే ఆ, వాళ్ళ పర్ఫార్మెన్స్ అంతగా లేదు, బట్ స్టిల్ మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఛాన్సెస్ వస్తున్నాయి. సో దీన్ని ఎలా మనం తీసుకోవచ్చు? అండ్ డెఫినెట్లీ మనము విన్నింగ్ అని చూస్తాం కదా టీమ్ని.
సో యాక్చువల్లీ మనకి ప్రీవియస్ ఇయర్స్లో మనం చూసాము, మనకి ధోని అబోవ్ థర్టీ వాళ్ళని తీసుకొని టోర్నమెంట్ గెలవడం జరిగింది, లైక్ ఒక సీజన్ మనకు. సో అలాగే వీళ్ళు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్, వాళ్ళ ఎక్స్పీరియన్స్ యూటిలైజ్ చేసి గేమ్ని గెలవచ్చు అనే స్ట్రాటజీతో వెళ్ళారు. బట్ అక్కడ క్యాప్టెన్ ధోని కాదు. ఆ ప్రీవియస్ ఇయర్లో అబోవ్ థర్టీ వాళ్ళతో ఆడిన సిరీస్ మొత్తం ఆయన ధోని క్యాప్టెన్సీలో ఉండే, సో అందరూ రీచ్ అయ్యారు. ఇప్పుడు ధోని క్యాప్టెన్సీ కాదు కాబట్టి వాళ్ళు కూడా ఫామ్లోకి రాలేదు. మేబీ అదే ఈ టూ త్రీ మ్యాచెస్లో మనకి ఏమవుతుందంటే ధోని వాళ్ళతో మనకి ఏమన్నా రిజల్ట్స్ వస్తాయా లేదా అని చెక్ చేసుకుంటారు. ఆ తర్వాత జూనియర్స్ ఉన్నారు మనకి, లైక్ యంగ్ స్టార్స్ ఉన్నారు, వాళ్ళని రీప్లేస్ చేయగలుగుతారా లేదా. స్పెషల్లీ మనకి దీపక్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫామ్లో లేడు. ఆయనని తీసుకోవడం, పిక్ చేయడం కూడా అసలు సర్ప్రైజ్ థింగ్ అని చెప్పొచ్చు. ఆహ్, రాహుల్ త్రిపాఠి ఓకే, not bad, మనకి సన్ రైజర్స్కి కొద్దిగా పర్ఫామ్ చేశాడు. బట్ ఆయనని ఓపెనర్గా టాప్ ఆర్డర్లోనే ట్రై చేయాలి, మిడిల్ ఆర్డర్లో చాలా కష్టం. సో అదొకటి వాళ్ళకి minus point.
Okay
Like Vijay Shankar హమ్ కంప్లీట్గా అసలు అవుట్ ఆఫ్ ఫామ్, ఆయనని తీసుకోవడం కూడా సర్ప్రైజ్ థింగ్. మేబీ చెన్నై రీజన్తో తీసుకొని ఉండొచ్చు, హోమ్ గ్రౌండ్ కాబట్టి.
home okay
so ఆ రీజన్తో తీసుకొని ఉండొచ్చు. ఇప్పుడు మ్యాక్సిమం వీళ్ళ చేంజెసే జరుగుతాయి. మనకి డొమెస్టిక్ ప్లేయర్స్ అనేవాళ్ళు చాలా వీక్గా ఉన్నారు అందులో. సో అక్కడ యంగ్స్టార్స్ని రిప్లేస్ చేయగలిగితే, ఒకవేళ వాళ్ళ పర్ఫార్మెన్స్ వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు యంగ్స్టార్స్తోనే కంటిన్యూ అయిపోతాడు.
okay and coming to S R H, మనకు ఆ, ఇషాన్ కిషన్ ఫస్ట్ మ్యాచ్లో అయితే సూపర్ ఇన్నింగ్స్ ఆడాడు. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఫామ్లో ఉన్నాడు. నెక్స్ట్ మ్యాచెస్ ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండ్ ప్రెడిక్షన్? ఎందుకంటే ఎస్ఆర్హెచ్ని ఆల్మోస్ట్ లైక్ చేంజ్ చేశాడు ఆట ఆ పాయింట్ ఆఫ్ టైంలో. నెక్స్ట్ ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
ఈశాన్ కిషన్ నుంచి మనము ఎస్పెషల్లీ మనం ఫస్ట్ మ్యాచ్ చూసాం ఆయన గేమ్ ఎలా ఉందనేది. సో నెక్స్ట్ మ్యాచెస్లో కూడా యాక్చువల్లీ ఆయన జస్ట్ సింపుల్గా, I mean unpredictable బాల్స్కి అవుట్ అవ్వడం జరిగింది. అది పెద్ద రీజన్ ఏం కాదు. జస్ట్ ఏంటంటే ఆల్రెడీ బౌలర్స్ లెఫ్ట్ హ్యాండర్స్కి టూ లెఫ్ట్ హ్యాండర్స్కి ఓపెనర్ బాయ్ బ్యాట్స్మెన్స్కి వేయడం అలవాటు పోయి అక్కడ వాళ్ళు అక్కడ ఆ కాంబినేషన్ అనేది తెలిసిపోయి ఉంటుంది.
ఓకే
ఎక్కడ రిస్ట్రిక్ట్ చేయగలుగుతాము ఈ పిచ్ పైన, ఆ బాల్ ఎలా ఉంటుంది అనేది రిస్ట్రిక్ట్ చేయగలుగుతారు. సో దానివల్లనే మనకి నెక్స్ట్ లెఫ్ట్ హ్యాండర్ రావడము అది డిసప్పాయింటింగ్. సో ఆ ఈశాన్ కిషన్ని మనం నంబర్ ఫోర్ are number ఫైవ్లో లేదా ఆహ్, ట్రావిస్ హెడ్‌ని చేంజ్ చేసుకోవడము. ఈ లెఫ్ట్ హ్యాండ్ స్పెషల్లీ మనకి ఇషాన్ కిషన్ ట్రావిస్ హెడ్‌ని రిప్లేస్ చేసుకుంటే అక్కడ రైట్ హ్యాండ్ బ్యాట్స్‌మెన్ వస్తే మనకి మళ్ళీ ఇషాన్ కిషన్ నుంచి అయినా మనకి ఫామ్‌లో వచ్చేస్తాడు.
ఓకే. సో ఇప్పటివరకు జరిగిన మ్యాచెస్లో చాలా మంది you know young players వచ్చి సర్ప్రైజ్ చేయడం జరిగింది. సో ఆ యంగ్ ప్లేయర్స్ ఎంతవరకు సస్టైన్ అవుతారు నెక్స్ట్ ఫర్దర్ మ్యాచెస్లో అంటారు?
సో, ఇక్కడ వ మనకేంటంటే ఈ స్పెషల్లీ యంగ్ ప్లేయర్స్ ఫామ్‌లోకి రావడానికి ఆహ్, ఇక్కడ ఇంత ఎక్స్‌ప్లోర్‌గా ఆడడానికి రీజన్ ఏంటంటే డొమెస్టిక్ లీగ్స్ లైక్ డీపీఎల్ మనకి Delhi Premier League, K P K P L Karnataka Premier League, T N P L ఇలాంటి లీగ్స్ వల్ల వాళ్ళకి గేమ్ అనేది ఆహ్, అర్థమైపోతుంది. ఎలా ఆడాలి అనే గేమ్ స్ట్రాటజీ వస్తుంది. స్ట్రెంగ్త్స్ పెరుగుతున్నాయి. ఆహ్, వాళ్ళ స్ట్రెంగ్త్‌ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. ఆహ్, షాట్స్ లాంగ్ హిట్టింగ్ చేయడము, ఇలాంటివి ఇంప్రూవ్ చేసుకోవడం వలన వాళ్ళకి ఐపీఎల్ అనేది కూడా చాలా ఈజీ అయిపోతుంది. సేమ్ వాళ్ళు అండర్ లైట్‌లో ఆడడము, ఆ గెరే గేమ్ ఆ నైట్‌లో వైట్ బాల్‌తో ఆడడము వాళ్ళకి ఆహ్, కొద్దిగా ఈజీ అయిపోతుంది. సో, దానివల్ల లాంగ్ కెరియర్ ఉన్నది. ఐపీఎల్‌లో మాత్రం వాళ్ళు లాంగ్ కెరియర్ ఉంటది.
Okay.
ఇండియాకొచ్చేసరికి మనకి కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. లైక్ ఎట్ ఎ టైమ్ మనకి రెడ్ బాల్ ఉంటుంది, వైట్ బాల్ ఉంటుంది. సో, ఇక్కడ లాంగ్ ఫార్మాట్ ఉంటుంది. వన్ డే ఉంటుంది. వాళ్ళ ఫిట్‌నెస్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది మనకి ఇండియా టీమ్‌కి వచ్చేసరికి చాలా చేంజెస్ ఉంటాయి. బట్ అక్కడ ఎవ్వరు కన్సిస్టెంట్‌గా ఉంటారు, డిసిప్లైన్డ్‌గా ఉంటారు. లైక్ డిసిప్లిన్ కూడా ఇంపార్టెంట్. మనకి యంగ్‌స్టర్స్ అనేవాళ్ళు ఇక్కడ ఐపీఎల్‌లో మనీ ఎక్కువగా రావడం వలన కొంచెం డిసిప్లిన్ మిస్ అయ్యి వాళ్ళ ఫ్యూచర్‌ని ఖరాబ్ చేసి I mean చ ప సైడ్‌కెళ్ళిపోతూ ఉంటారు.
Okay.
లైక్ మనకి పృథ్వీ షా చూసాము. ఆహ్, మనీని మేనేజ్ చేసుకోలేక సైడ్‌కెళ్ళిపోవడం. ఇలాంటివి కూడా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆహ్, వీళ్ళు వాటిని జాగ్రత్తగా ఉంటే అక్కడ వంద శాతం ఫ్యూచర్‌లో సస్టైన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ మనకి ఇక్కడ స్పెషల్లీ ఇషాన్ కిషన్, శ్రేయస్ అయ్యర్ లాంటి వాళ్ళు కూడా డొమెస్టిక్ క్రికెట్‌ని కొద్దిగా పక్కకు జరిపారు ఐపీఎల్ వల్ల. లైక్ వీళ్ళు టెస్ట్ మ్యాచెస్ ఆడకపోవడం, రంజీ మ్యాచెస్ ఆడకపోవడం, అంతగా ఇంట్రెస్ట్ చూపించకపోవడము ఇలాంటివి జరిగాయి. సో, అది అలాంటివి జ చేయకుండా జాగ్రత్తగా గేమ్‌కి రెస్పెక్ట్ ఇస్తే వంద శాతం వాళ్ళ ఫ్యూచర్ కూడా బావుంటుంది.
బట్ డెఫినెట్లీ టీమ్ నేషనల్ టీంలో ఉండాలని అనుకుంటారు. బట్ ఈ ఆఫ్ ట్రాక్ వెళ్ళిపోవడం అనేది చాలా వరకు మైనస్ అవుతుంది కదా వాళ్ళకి.
యెస్. వంద శాతం ఈ ఆఫ్ ట్రాక్ ఎళ్ళకుండా వాళ్ళని వాళ్ళు రిస్ట్రిక్ట్ చేసుకోగలిగితే ఇండియా టీమ్‌లో నంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి మనకి. కొత్త I mean new టీమ్స్‌తో గానీ, చిన్న చిన్న టీమ్స్‌తో గానీ టీ ట్వంటీ సిరీస్‌లో వీళ్ళకి ఛాన్సెస్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో, వాళ్ళు ట్రాక్ తప్పకుండా ఉంటే వంద శాతం వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. లాంగ్ కెరియర్ కూడా ఉంటుంది.
ఓకే. సో ఇప్పటి వరకు జరిగిన ఈ సిరీస్లో మనం చూసుకుంటే ట్రెండ్స్ అండ్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ఎవ్రీ సీజన్లో కదా. సో ఫస్ట్ మనం చూసుకుంటే రన్ రేట్ గురించి ఆల్రెడీ మాట్లాడాము. బట్ ఇంకా ఎలాంటి ట్రెండ్స్ అండ్ ప్యాటర్న్స్ మీరు చూసారు, మీరు అబ్జర్వ్ చేశారు ఇప్పటి వరకు?
సో, ఇక్కడ మనకి నేను ప్రీవియస్‌తో పోలిస్తే ఈ ఒకటి, రెండు ఇయర్స్ నుంచి యంగ్‌స్టర్స్‌కి అనేవి చాలా ఆపర్చునిటీస్ తొందరగా వస్తున్నాయి.
ఓకే.
అది చాలా ట్రెండ్. మనకెందుకంటే ఆహ్, బ్యాంచ్ ఇండియా డే ఇండియన్‌కి బ్యా బెంచ్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంటుంది. సో, ఇది చాలా గ్రేట్ థింగ్ అని చెప్పొచ్చు. ఇంతకుముందు ఇంత ఆహ్, జూనియర్స్‌కి ఆహ్, నైన్టీన్ ఆడిన ఆహ్, ప్లేయర్స్‌కి వెంటనే అవకాశాలనేవి రాకపోతుండే. They have to wait for their place. వాళ్ళ టర్న్ కోసం వెయిట్ చేయాల్సి వస్తుండే. బట్ ఇప్పుడు డైరెక్ట్‌గా వచ్చేస్తుంది. లైక్ ఆహ్, కొంత ప్లేయర్స్ ప్రియాంష్ ఆర్యన్ ఇలాంటి వాళ్ళకి డైరెక్ట్‌గా వచ్చేస్తున్నారు. రఘువంశ్ ఇలాంటి వాళ్ళకి డైరెక్ట్‌గా ఆపర్చునిటీస్ ప్లేయింగ్ లెవెన్‌లో టాప్ ఆర్డర్‌లో రావడము. ఆహ్, ప్రభ్ సిమ్రాన్ ఇలాంటి వాళ్ళు. సో, వాళ్ళకి మంచి ఛాన్సెస్ వస్తున్నాయి. సో, అది వాళ్ళకి మంచి అడ్వాంటేజ్. ఇలానే జరుగుతాయి. ఇక ట్రెండ్ అనేది ఇదే జరుగుతుంది. స్పెషల్లీ యంగ్‌స్టర్స్‌కి ఛాన్స్ ఇవ్వడము అది చాలా గ్రేట్ థింగ్ అని చెప్పొచ్చు.
ఓకే. సో ఇప్పుడు మనకు బోత్ తెలుగు స్టేట్స్కి ఎస్ఆర్హెచ్ఏ ఉంది. But if in case Andhra team కూడా వస్తే ఫ్యూచర్లో, లైక్ కమింగ్ ఫ్యూ ఇయర్స్లో if in case వస్తే, ఆ వచ్చిన ప్లేయింగ్ లెవెన్లో ఎవరుంటే బెటర్గా ఉంటుందనేసి మీ పిక్ ఎలా ఉంటుంది?
ఓకే. మనకి స్పెషల్లీ ఒక మంచి కెప్టెన్ ఉండాలి. ఆహ్, యంగ్‌స్టర్స్ లైక్ ఆహ్, యశస్వి జైస్వాల్. యశస్వి జైస్వాల్‌ని తీసుకుంటే చాలా బాగుంటుంది. మనకి యశస్వి జైస్వాల్, ఆహ్, బడోని, ఆహ్, లైక్ యశస్వి జైస్వాల్ అయితే కంపల్సరీ క్యాప్టెన్సీ చేసుకునే స్కిల్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఆయనని మనకు టాప్ ఆర్డర్‌లో లీడ్ చేసుకుంటాడు. ఆహ్, ఎస్పెషల్లీ యశస్వి జైస్వాల్, ఆహ్, బడోని, ఆహ్, లైక్ ఆహ్, సాయి సుదర్శన్ వీళ్ళు చాలా బాగున్నారు.
ఓకే.
ఇలాంటి ప్లేయర్స్ మనకి వస్తే బాగుండు. ఇంకా ఫాస్ట్ బౌలర్స్ అయితే మనకి ఇండియన్‌లో ఎస్పెషల్లీ బౌలింగ్ కొరత అయితే ఉంది. సో, ఇంకా అక్కడ మనము కొంచెము ఆహ్, ఇంకా వెయిట్ చేయాలి.
ఓకే.
ఫాస్ట్ బౌలింగ్‌లో మనకంత ఆహ్, బ్రైట్ నేమ్స్ ఏం కనిపించట్లేదు. బ్యాటింగ్‌లో మాత్రమే మనకి మంచి నేమ్స్ కనిపిస్తున్నాయి. రఘువంశ్ ఉన్నాడు. ఆయన ఇలాంటి యంగ్‌స్టర్స్ ఉన్నారు. వీళ్ళు మళ్ళీ తీసుకోవచ్చు మనము. అండ్ సీనియర్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయారు ప్లేయర్స్. ఓ మనం ఇక్కడ తీసుకోవాల్సిందంతా యంగ్‌స్టర్సే ఉంటారు. మేబీ ఆంధ్ర టీమ్ వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యంగ్‌స్టర్స్‌కే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఓకే. సో ఇప్పుడు మనకు ఐపీఎల్ చూసుకుంటే సైమల్టేనియస్గా పాకిస్తాన్ క్రికెట్ లీగ్ కూడా అవుతుంది అక్కడ వాళ్ళకి. అండ్ సోషల్ మీడియా ట్రెండ్ అనేది డెఫినెట్లీ ఈ కంపారిజన్ అనేది ఎప్పటికీ పోదు. సో ఎలా తీసుకోవచ్చు మనం దీన్ని?
ఆహ్, సి ఇక్కడ మనం ఐపీఎల్‌ని ఏ లీగ్‌తో కంపేర్ చేయలేము. మన ఐపీఎల్ అంటే అంత పర్ఫెక్ట్‌గా ఆహ్, సిస్టమాటిక్‌గా ఉంటాయి. మనకు కావాల్సిన రిసోర్సెస్‌ని వాడుకోవడము.
మ్మ్.
లైక్ మంచి కాంబినేషన్స్, మంచి ఆహ్, అన్నీ మనకి హాస్పిటాలిటీ అన్నీ పర్ఫెక్ట్‌గా ఉంటాయి. సో, ఇక్కడ ప్లేయర్స్‌ని గైడ్ మన అభిమానులు కూడా అంత రెస్పెక్టబుల్‌గా ఉంటారు. ఆహ్, అలాంటి అభిమానాలు ఎక్కడ ఏ కంట్రీలో ఇంతగానము ఉండదు. సీ, ఆహ్, ఏ కంట్రీలో జరిగినా మనకి లీగ్స్ ఆహ్, ఫ్యాన్ బేస్ కానీ, అక్కడ ప్లేయర్స్‌ని ట్రీట్ చేసే విధానం గానీ, ఆహ్, ప్లేయర్స్‌ని అడాప్ట్ చేసుకోవడము, వాళ్ళ గేమ్, వాళ్ళకి కావాల్సిన రిసోర్సెస్ ఇవ్వడము, ఇంత ప్రాక్టీస్ చేయడానికి వాళ్ళకి ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా ఎన్ని రిసోర్సెస్ ఉండవు.
మ్మ్.
వేరే కంట్రీస్‌లో పోలిస్తే మన దగ్గర number of grounds, number of players, మనకి ఇలాంటి రిసోర్స్ అనేవి వేరే కంట్రీస్‌లో చాలా తక్కువగా ఉంటాయి.
మ్మ్.
సో, మళ్ళీ ఇక్కడ మనము మార్కెటింగ్ పరంగా కూడా, ఎంటర్‌టైన్‌మెంట్ పరంగా కూడా చూసుకుంటే, మనకు మార్కెటింగ్ పరంగా చూసుకున్న చాలా ప్రైజెస్ అని ఇవన్నీ చాలా ఎక్కువగా కమర్షియల్గా ఉంటుంది. ఇంత కమర్షియల్గా కూడా మనకి వేరే కంట్రీలో అంతగా ఉండదు. సో ఆ రీజన్తో పోలిస్తే మనకి వాళ్ళు ఎంత ట్రోల్ చేసినా ఎప్పటికీ వాళ్ళు ట్రోలింగ్లోనే ఉంటారు తప్ప ముందుకు రాలేరు, మనల్ని బీట్ చేయలేరు. అది impossible.
Okay, and also foreign ప్లేయర్స్ని మనం అడాప్ట్ చేసుకోవడము, ఓన్ చేసుకోవడము అనేది నెక్స్ట్ లెవెల్ కదా మన ఇండియాలో అది.
అదే హండ్రెడ్ పర్సెంట్. లైక్ చాలా మంది ప్లేయర్స్కి అసలు వాళ్ళ హోమ్ కంట్రీస్ కన్నా మన కంట్రీస్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. లైక్ జాంటీ రోడ్స్ వాళ్ళ కూతురికి ఇండికా అని పెట్టుకోవడము, లైక్ బ్రెట్ లీ, మెగ్రాత్, ఏబి డివిలియర్స్, క్రిస్ గేల్, ఇలాంటి పెద్ద పెద్ద ప్లేయర్స్ వాళ్ళ గేమ్ త్రూ మనము అడాప్ట్ చేసుకుంటాము. వాళ్ళకు కూడా ఇండియా అంటే చాలా అభిమానము. వాళ్ళు ప్యాట్ కమిన్స్ వీళ్ళందరూ వాళ్ళు ఇండియాకి వచ్చి మళ్ళీ ఇండియాలో కూడా సర్వ్ చేస్తూ ఉంటారు, హెల్ప్ చేస్తూ ఉంటారు, లా- చాలా సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటారు. మనం వాళ్ళని అడాప్ట్ చేసుకుంటాం, వాళ్ళు కూడా మనల్ని అంతే రెస్పెక్టబుల్గా తీసుకుంటారు. ఇలాంటి ఫ్యాన్ బేస్ వాళ్ళకి ఎక్కడ దొరకదు. హండ్రెడ్ పర్సెంట్ ఏ లీగ్ కూడా ఇండియన్ ప్రీమియర్ లీగ్ని, ఐపీఎల్ని హండ్రెడ్ పర్సెంట్ బీట్ చేయలేదు. I mean compare చేయలేము మనం, ఈవెన్ కంపేర్ కూడా చేయలేము.
Okay, that is a brand అంతే.
అంతే.
ఓకే, అండ్ ఇప్పుడు మీరు నెక్స్ట్ ఫైనల్ మొత్తం చూసుకున్నా కూడా నాకౌట్స్ అని మొత్తం ఫైనల్గా చూసుకుంటే టాప్ త్రీలో ఉన్న టీమ్స్ ఏమంటారు?
స్పెషల్లీ టాప్ త్రీలో హండ్రెడ్ పర్సెంట్ నేను టాప్ టూ అయితే కన్ఫర్మ్గా చెప్పగలను. Like D C and Punjab. Punjab is first team to qualify, second team D C. ఆ తర్వాత మనకి ఎస్ఆర్హెచ్, ఆర్సీబీ ఈ టూ టీమ్స్లో ఒకటి కన్ఫర్మ్.
ఒకటే లైన్.
ఆ.
ఓకే.
నెక్స్ట్ తర్వాత మనకి కేకేఆర్, సిఎస్కే. ఇప్పుడు సర్ప్రైజింగ్గా ఉంది ధోని క్యాప్టెన్సీ రావడం. ఎక్స్పెక్ట్ చేయలేదు ధోని క్యాప్టెన్సీ వస్తుంది. సో ఇక్కడ మనకు అది సర్ప్రై సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్. సో దానివల్ల సిఎస్కే కూడా కాంపిటీషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. జీటీ మనకి ఆల్వేస్ మంచి స్ట్రాంగ్ టీమ్ అండ్ ఎల్ఎస్జి కూడా స్ట్రాంగ్గా ఉంది. బట్ వాళ్ళ ఏంటంటే ఇంటెంట్ అనేది అంత స్ట్రాంగ్గా లేదు. సో వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువ ఉన్నాయి. జీటీకి మేబీ ఛాన్సెస్ ఉండొచ్చు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.